హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఇవాళ కాస్త తీయగా, పుల్లగా, కారంగా ఉండే కమ్మటి తీపి ఆవకాయ చూద్దామా? ఈ మామిడికాయలు వచ్చేసి ఊరు నుంచి తీసుకొచ్చానండి. ఊర్లో అయితే ఇంత తొందరగా పెట్టరు ఆవకాయ పచ్చడి అసలు. కాకపోతే ఇక్కడ ఏంటంటే రెండు పచ్చళ్ళకు కలిపి నేను ఒకేసారి కట్ చేసుకుంటున్నాను. స్నాక్స్కు మాత్రం తర్వాత కట్ చేస్తానన్నమాట. నేను లాస్ట్ ఇయర్ కూడా పోస్ట్ చేశానండి. అంటే తెలంగాణ ఆవకాయ పచ్చడి ఎలా చేసుకుంటామో పోస్ట్ చేశాను. తెలంగాణ ఆవకాయ పచ్చడిలో ఏంటంటే మనము అల్లం వెల్లుల్లి పేస్టు నూనెలో బాగా వేయించుకొని చల్లారాక కలుపుతాం కదా. ఆంధ్ర ఆవకాయనేమో అస్సలు స్టవ్తో పని లేదనమాట. అంటే జీలకర్ర ఆవాలు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత అసలు ఆవకాయ పచ్చడి అంటే స్టవ్తో పనే లేదు. మీలో ఎంతమంది ఆంధ్ర ఆవకాయ పెడతారు, ఎంతమంది తెలంగాణ ఆవకాయ పెడతారు, వీలైతే కామెంట్లో చెప్పండి మీరు ఎలా పెడతారు ఏంటి అనేది. నేను వచ్చేసి ఇక్కడ ఆంధ్ర స్టైల్లో తీపి ఆవకాయ అండ్ ఆవకాయ పచ్చడి పెడుతున్నాను అనమాట. అలాగే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీ అందరికీ, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి అలాగే బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కూడా చెప్పండి. టెంకలో ఉండే జీడిలో బి ట్వెల్వ్ విటమిన్ ఉంటుంది, ఒంటికి చాలా మంచిదన్నమాట. ఈ జీడి కూడా నేను పచ్చళ్ళలో వాడతాను. ఇదిగోండి, ముందుగా వచ్చేసి నేను ఈ గిన్నె వెయిట్ ఎంత ఉందో చూసుకుంటున్నాను. ఐదు వందల గ్రాములు గిన్నె వెయిట్ ఉంది. దాన్ని బట్టి మనం గిన్నెతో ముక్కల్ని కొలుచుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి ముక్కల్ని వేస్తున్నాను. ఈ తీపి ఆవకాయల్లో ముక్కకు టెంక లేకపోయినా పచ్చడి పెట్టుకోవచ్చండి. ఇదిగోండి, మొత్తానికి నేను ఇక్కడ టూ కేజెస్ మామిడి ముక్కలను తీసుకుంటున్నాను అనమాట. ఐదు వందల గ్రాములు గిన్నె ఉంది కాబట్టి two kgs five hundred grams ఉంది మొత్తానికి. ఇదిగోండి టూ కేజెస్ మామిడి ముక్కలకి ఇప్పుడు కొలతతో చెప్తున్నాను అండ్ వెయిట్తో కూడా చెప్తున్నానండి. వెయిట్లో అయితే టూ కేజెస్ మామిడి ముక్కలు. ఇప్పుడు మనం ఏ గిన్నెతో అయితే అన్నీ తీసుకుంటున్నామో అదే గిన్నెతో నాలుగు గిన్నెలు మామిడి ముక్కలు అవుతాయన్నమాట. గిన్నెతో కొలత అయితే గిన్నెలో ముప్పావు పొడి ఆవు పొడి తీసుకోవాలి. అదే వెయిట్లో అయితే నూట యాభై గ్రాములు, అంటే కేజీకి డెబ్బై ఐదు గ్రాముల చొప్పున నూట యాభై గ్రాములు ఆవు పొడి తీసుకోవాలి. అలాగే ఒక గిన్నె కారం పొడి, ఇది కొత్త కారం పొడి అండి, కొత్తగా కొట్టించిందనమాట. అలాగే సరిపడా ఉప్పు. ఇక్కడ నేను ముప్పావు గిన్నె ఉప్పు తీసుకుంటున్నాను. ఈ ఉప్పు వచ్చేసి కల్లుప్పు మిక్సీ పట్టుకుందనమాట. కాస్త ఎండకు పెట్టి అలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. అలాగే టూ టీ స్పూన్స్ మెంతుల పొడి, వేయించి పొడి చేసిన మెంతి పొడి, అలాగే వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, టూ టీ స్పూన్స్ జీలకర్ర పొడి, టూ టీ స్పూన్స్ మెంతి పొడి. ఇవన్నీ వేసి ఒకసారి అన్నీ కలిసేలా కలుపుకోవాలి.
ఇలా కొలతతో కానీ వెయిట్తో కానీ అస్సలు పచ్చళ్ళు ఎప్పుడు పెట్టని వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ తీపి ఆవకాయ వచ్చేసి చపాతీలోకి, ఉప్మాలోకి, అన్నంలోకి బాగుంటుందండి. ఇక్కడ మొత్తానికి గిన్నెన్నర నూనె తీసుకుంటున్నాను. నువ్వుల నూనె అయినా సరే పల్లి నూనె అయినా సరే తీసుకోవాలి. ఇప్పుడు ఒక డబ్బాలో కొద్దిగా నూనె పోసి ఇదిగోండి మనం కలిపి పెట్టుకున్న ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా లేయర్లు లేయర్లుగా వేసుకోవాలండి. ఇదిగోండి ఇలా వీడియోలో చూపించిన విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా మామిడి ముక్కల్ని ఒక లేయర్ వేసిన తర్వాత ఇక్కడ బెల్లం వచ్చేసి ఏ గిన్నెతో అయితే నూనె తీసుకుంటున్నామో, ఆవు పొడి తీసుకుంటున్నామో అదే గిన్నెతో బెల్లం కూడా తీసుకుంటున్నాము. రెండు గిన్నెల బెల్లం తురుము అనమాట. మామిడి ముక్కలు వేసిన తర్వాత కొద్దిగా బెల్లం కూడా వేయాలి. ఇక్కడ నూనె ఉంది కాబట్టి అదే గిన్నెలో కొలత తీసుకోలేను కాబట్టి ఆల్రెడీ నేను కొలత తీసుకొని పెట్టుకున్నాను. మనం ఏంటి వెయిట్లో అయితేనేమో ముప్పావు బెల్లం అనమాట. ముప్పావు కేజీ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. అంటే మామిడి ముక్కలు తీపిగా ఉన్నాయా లేదా పుల్లగా ఉన్నాయా అని దాన్ని బట్టి తీసుకోవాలి. పుల్లగా ఉంటే కాస్త ఎక్కువ పడుతుంది. ఇక్కడ కాయలు పుల్లగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ముప్పావు కేజీ బెల్లం తీసుకుంటున్నాను. ఇదిగోండి మళ్ళీ మామిడి ముక్కలు వేసి కొద్దిగా నూనె వేసి మళ్ళీ బెల్లం తురుము వేయాలి. మళ్ళీ మామిడి ముక్కలు ఇలా లేయర్ లేయర్గా వేయాలన్నమాట. ఇలా మొత్తానికి గిన్నెన్నర నూనె, రెండు గిన్నెల బెల్లం తురుము మొత్తం వేసేసాము. ఇలా వేసి అంతా ఈక్వల్గా చేసి మూత పెట్టేసి త్రీ డేస్ వరకు అలాగే వదిలేయాలండి. ఈ మూడు రోజుల్లో పచ్చడిను కలపడం చేయడం అని ఏమీ లేదండి. మూత పెడితే మూడు రోజుల తర్వాతే తీయాలన్నమాట. ఇదిగోండి మూడు రోజుల తర్వాత మూత తీసి చూస్తే చూసారా ఎంత బాగుందో, చూడటానికి తినడానికి కూడా అంతే బాగుంటుంది. బెల్లం మొత్తం కరిగిపోతుందనమాట. ఒక్కసారి అలా స్పూన్తో కలిపేసుకొని మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలండి. చూసారా చూడడానికి ఎంత బాగుందో. ఈ తీపి ఆవకాయ అందరికీ తెలిసే ఉంటుంది, చాలా పాతకాలపు ఆవకాయ పచ్చడి. ముందుగా చిన్న గిన్నెలో వేసానండి, సరిపోలేదని మళ్ళీ పెద్ద గిన్నె తీసుకొని మళ్ళీ దాంట్లో కలిపాను. మొత్తానికి బాగా కలుపుకొని నేను వెల్లుల్లి వేయలేదండి, ఇప్పుడు వేసుకుంటున్నాను. మొదట్లో అయినా వేసుకోవచ్చు, ఇప్పుడైనా త్రీ డేస్ తర్వాత అయినా వేసుకోవచ్చు. రెండు గుప్పెట్లు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వెల్లుల్లి రెబ్బలు కూడా వేశాక ఒక్కసారి బాగా కలుపుకొని డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరాలైనా నిలువ ఉంటుందండి, ఒక సంవత్సరం అని కాదు. చూసారు కదండి తీపావకాయ. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఆవకాయ పెడితే ఇంకేంటి, అదే గిన్నెలో కాస్త అన్నం కలుపుకొని తింటే ఉంటుంది కదా మజా. ఇది అండి ఇవాళ రెసిపీ. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను.